కేటి ఆర్కే న్యూస్ స్వాగతం ఆధునిక గృహ నిర్మాణ రంగం అభివృద్ధి కె కృషి అభినందనీయం క్రీడా ఎక్స్పోను ప్రారంభించిన మంత్రి కందుల్ దుర్గేష్ గృహ నిర్మాణ రంగంలో నానాటికి వస్తున్న ఆధునిక సాంకేతిక నిర్మాణ పద్ధతుల పైన నిర్మాణ సారథులను వినియోగదారులకు ఒకే వేదికపై తీసుకురావడం క్రీడే చేస్తున్న కృషి అభినందయమని రాష్ట్ర సాంస్కృతిక పర్యాటక శాఖ మంత్రి కందులు దుర్గేష్ అన్నారు స్థానిక సిరుకురి కళ్యాణ మండపంలో శుక్రవారం ఏర్పాటు చేసిన క్రీడా ఎక్స్పోను రూరల్ శాసనసభ్యులు మాజీ మంత్రి గోరెట్ల బుచ్చి చౌదరితో కలిసి కందుల జ్యోతి ప్రజ్వలు చేసి ప్రారంభించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భవన నిర్మాణ రంగంలో చేస్తున్న ఆధునిక శైలి నిర్మాణ రంగానికి సులభవంతమైన లభ్యమయ్యే బ్యాంకులు రుణాలు గృహ నిర్మాణంలో వినియోగించే ఉపకరిక ఉపకర్యాలు తయారీ యూనిట్లు కంపెనీలు వినియోగదారులకు అందుబాటులోకి క్రీడా తీసుకురావడాన్ని వినియోగదారులు సద్వినియోగం చేసుకోవాలని అన్నారు తాను మూడు సార్లు ఇటువంటి ఎగ్జిబిషన్లను ప్రారంభించానని ప్రతిసారి నూతన వినియోగదారులకు వస్తువులు చేస్తున్నారని అన్నారు ఈ ప్రదర్శన శని ఆదివారాల్లో కూడా జరుగుతుందని రాష్ట్ర స్థాయి ఎంఎన్సి నిర్మాణ కంపెనీలు ప్రదర్శనలో ఉన్నాయని క్రీడే అధ్యక్షుడు బుడ్డుకు శ్రీనివాస్ తెలిపారు ఈ కార్యక్రమంలో సమావేశంలో క్రీడే రాజమండ్రి ఎగ్జిక్యూటివ్ కమిటీ చెందిన గౌరవ చైర్మన్ బుడ్డుకు శ్రీనివాస్ చైర్మన్ సోరవర్పు శ్రీనివాస్ కుమార్ అధ్యక్షులు మన్యం పనికుమార్ వైస్ ప్రెసిడెంట్ పూడి వెంకట శ్రీనివాసరావు జాయింట్ సెక్రటరీ వెలుమూరి భయమశంకర్ వైస్ ప్రెసిడెంట్ మట్టపల్లి రంగప్రసాద్ జనరల్ సెక్రటరీ చల్ల బాలమురళీకృష్ణ ట్రెజరర్ టీవీఎల్ నరసింహరావు జాయింట్ సెక్రటరీ జీవి సుబ్రహ్మణ్యం జాయింట్ సెక్రటరీ వై గురుదేవ్ జాయింట్ సెక్రటరీ కోన మోషన్ రావు గౌరవ సలహాదారులు మన్యం సుబ్బారావు గౌరవ సలహాదారులు ఎం శ్యామల్ కుమ శ్యామలరావు ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ బల్లా వరప్రసాద్ వాసం త్రిముత్తులు ఇచ్చు శ్రీనివాస్ కిరణ్ హరిగల పుద్వి చరణ్ మల్లికార్జునరావు రావుపాటి రఘు గణేష్ వెంకటేష్ జితేంద్ర చంద్రశేఖర్ నాగా సుమంత్ అనిల్ అజయ్ తరుణ్ హరీషులు లక్ష్మీనారాయణ తదితరులు క్రీడల ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు ఇతర ప్రాంతాల్లో కానీ ఈ క్రమ సమావేశాల నీటికి వెళ్ళాను వాటికి ధీట్గా అంత అద్భుతంగా చేస్తున్నటువంటి సంస్థ మన రాజమండ్రిలోనే రాజమండ్రి సందర్భంగా తెలియజేస్తూ హోమ్ ఎక్స్పో అన్నందుకు దానికి తగ్గట్టుగానే ఇక్కడ వాళ్ళందరూ కేవలం బిల్డర్స్ మాత్రమే కాకుండా ఇందులో భాగస్వాములైనటువంటి అయినటువంటి వారి యొక్క సతీమణులు కూడా వచ్చి హోమ్ మేకర్స్ కూడా వచ్చి నిజమైన హోమ్ ఎక్స్పో కానీ నిలబెట్టినందుకు అభినందన తెలియజేస్తున్నాను ముఖ్యంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న రాష్ట్ర కమిటీ గారు రమణారావు గారు ఆర్యపురం కోఆపరేటివ్ అర్పట్ బ్యాంక్ చైర్మన్ శ్రీ గారు కంటిపూడు సర్వరాయుడు గారు ఇంకా ఇక్కడికి విచ్చేసిన అందరికి మార్గ నాగేశ్వర వై శ్రీనివాస్ గారు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇది సక్సెస్ఫుల్ గా ఈ మూడు రోజులు జరగాలని ముఖ్యంగా తీసుకుని రాబోయే రోజుల్లో రాజమండ్రిని సుందర వందనగా తయారు చేయడం అద్భుతమైనటువంటి నిర్మాణ కట్టడాలతోటి రాజమండ్రి నగరాన్ని మరింత శోభలు చేకూర్చే విధంగా వీళ్ళందరూ కృషి చేయాలనేటువంటి మాట తెలియజేస్తూ దానికి అవసరమైనటువంటి ప్రభుత్వ సహకారం ఇవాళ మీ అందరూ కూడా కొత్త ప్రభుత్వం వచ్చింది ఈ ప్రభుత్వం పూర్తిగా ఏదైతే భవన నిర్మాణాలు ఉన్నాయో వాటి విషయంలో కానివ్వండి సరిపడ కట్టడాల విషయంలో కానివ్వండి వారితో పాటు భవన నిర్మాణ కార్మికుల గురించి కానివ్వండి పూర్తిగా బాసలుగా నిలిచేటువంటి ప్రభుత్వం దాని ప్రకారం అందరూ కూడా తప్పనిసరిగా ఈ ప్రభుత్వం మీకు అందుబాటులో ఉండి అన్నదండగా ఉంటుంది అనేటువంటి మాటను కూడా తెలియజేస్తూ సంవత్సర సంవత్సరానికి ఈ ఎక్స్పో అద్భుతంగా నేను క్రితం సంవత్సరం కూడా వచ్చాను అంతకు ముందు సంవత్సరం వచ్చాను వాటికంటే కూడా ఇవాళ స్టాల్స్ పెరిగినాయి స్టాల్స్ పెరగడం మాత్రమే కాకుండా రాష్ట్రంలో చోట లేనటువంటి విధంగా భవన నిర్మాణానికి అన్ని హక్కులు కూడా విధంగా ఈ ఎక్స్పో ఉంది కనుక అద్భుతంగా సాగుతుందని నమ్ముతున్నాను దీన్ని ఆదరించాల్సిన బాధ్యత ప్రజలందరి మీద ఉంది దాంతో పాటు ప్రభుత్వం మీద కూడా ఉన్నాయి ఆ బాధ్యతను మేము స్వీకరిస్తా ఉన్నటువంటి వాటిని మరొకసారి తెలియజేస్తూ ఇందులో భాగస్వాములు అయినటువంటి వారందరూ కూడా కమిటీ వారందరూ కూడా వ్యక్తిగతంగా కూడా చాలా పరిచయం వ్యక్తులు అందరూ కూడా రాజమండ్రి పట్ల అభిమానం ప్రేమ ఈ మట్టి మీద ఈ వాసన మీద అభిమానం ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళు చేసే కార్యక్రమాలు మరింతగా ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోలుకుంటూ సెలవు రాజమండ్రి చాప్టర్ క్రీడా ఆధ్వర్యంలో పది సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ఎక్స్పో ఏర్పాటు చేశారు విజయదారుడికి అలాగే భవన నిర్మాణ రంగ సంస్థలకి మధ్య అనుసంధానంగా ఈ కడాయి వ్యవహరిస్తూ ఉంది ఇవాళ ఏదైతే వచ్చిన అధునాతనమైన సదుపాయాన్ని ఉపయోగించుకోవడం కోసం మార్కెటింగ్ సౌకర్యాలను మెరుగుపరచుకోవడం కోసం ఈ కడాయి ఏర్పాటు చేస్తూ ఉన్నారు అలాగే ఈ రంగంలో వచ్చిన పెను మార్పుల్ని దృష్టిలో పెట్టుకుని వారికి జరుగుతున్న ఇబ్బందులు సాధ బాధకాలు ప్రభుత్వ రంగ సంస్థల ద్వారా కూడా ఏ విధంగా సహాయ సహకారాలు అందాలని ఆలోచనలో ఎక్స్పోజ్ చేస్తూ ఉన్నారు చాలా బ్రహ్మాండంగా ఏర్పాటు చేస్తూ ఉన్నారు భారీ వైపరం ఇక్కడ రాజమండ్రి చేపట్లో లీడ్ తీసుకుంటా ఉంది రాష్ట్రంలోనే భవన నిర్మాణ రంగం ఎదుర్కొంటున్న సమస్యల మీద మంచి రోజులు ముందున్నాయని భావిస్తా ఉన్నాం ఇవాళ ఏదైతే బ్యాంకర్స్ ఆర్థిక సహకారం అందించిన బ్యాంకర్స్ కూడా ఇక్కడ ఇన్వాల్వ్ చేశారు అలాగే అత్యాధునిక పరికరాలు ఎలక్ట్రానిక్ అలాగే శానిటరీ వాటికి సంబంధించిన పరికరాలు కూడా అధునాతనమైన సాంకేతిక ప్రజలు కూడా అందుబాటులోగా ఈ ఎక్స్పో ఉన్నందుకు సంతోషంగా అనిపిస్తాను ఇది సక్సెస్ కావాలని మరి అంతమంది భవన నిర్మాణ రంగం వేగం పుంజుకోవాలి ఎందుకంటే రాష్ట్రంలో లక్షలాది మంది ఆధారపడ్డ పరిశ్రమ ఇది గత ఐదు సంవత్సరాలు అటు కార్మికులు ఇటు భవన నిర్మాణ రంగం కూడా కుదేలైపోయింది వాళ్ళ సరళీకృతమైన ఆర్థిక విధానాలతోటి మనం ముందుకు సాగాల్సిన అవసరం ఉంది అప్పుడు దృష్టి సారిస్తాం ఎవరైతే భవన నిర్మాణం ఎదుర్కొన్న సమస్యల మీద ఇసుక కొరత మీద కూడా త్వరలో దృష్టి సారించి అందుబాటులోకి తెచ్చి సర్చనందరికీ అందేలాగా చేయడంలో ప్రభుత్వ సహకారం అందిస్తాం సరైన మనం చేస్తాం ప్రతి సంవత్సరం కూడా రాయమండ్రిలో ఒక ఘనంగా చేయడం జరుగుతుంది ఈ క్రీడలో ఉన్నటువంటి బెల్డర్స్ కానీ మిగతా వర్తకులు కానీ అందరూ కూడా ఎంతో అద్భుతంగా ప్రతి సంవత్సరం ఈ క్రీడని చాలా ఘనంగా చేయడం జరుగుతుంది ఇందులో ఈ ఎక్స్పో పెట్టడానికి కారణం ఏంటంటే ఈ రాజమండ్రి రాజమండ్రి చుట్టుపక్కల ఉన్నటువంటి పరిసరాల్లో ఈ ఇళ్ళు కట్టుకోవడానికి కానీ అపార్ట్మెంట్స్ కట్టుకోవడానికి కానీ ఏదైనా కన్స్ట్రక్షన్కి సంబంధించినటువంటి ఏదైనా సరే ఆ వస్తువులన్నీ కూడా ఇక్కడ అన్నీ కూడా స్టాల్స్ పెట్టడం జరిగింది ఈ సాల్స్ లో వాళ్ళకి ఏ రకంగా అన్ని సరుకులు అమ్ముతారని కూడా ఇంట్లో అన్ని విధాలు ఉన్నాయి దీనివల్ల ఏంటంటే ఇంట్లో ఈ ఉన్న ప్రజలకి రాజమండ్రి ప్రజలకి జిల్లా మొత్తం ఎక్కడెక్కడ ఏ విధమైనటువంటి ఈ గృహానికి సంబంధించినటువంటి అన్ని సరుకులు దొరుకుతాయి మంచి క్వాలిటీస్ ఎక్కడ దొరుకుతాయి అది కూడా ఏంటంటే క్వాలిటీ ఉన్నటువంటి వాళ్ళే ఎక్కువగా వీళ్ళు ఎక్స్పోజ్ చేయడం జరుగుతుంది ఇందులో బాగా ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమం బ్రహ్మాండంగా చేస్తారు ఇందులో స్టేట్ వైడ్ గా స్టేట్ వైడ్ గానే చెప్పాలంటే రాయమండ్రిలో ఉంటే క్రీడ చాలా బాగా చేస్తున్నారు ఇందులో ఉన్నటువంటి యువకులు బాగా ఎక్కువ యువకులు ఉన్నారు ఇందులో అందువల్ల బాగా చేస్తున్నారు స్టేట్ నుంచి స్టేట్ లోనే ఇప్పుడు దీనికి సంబంధించినటువంటి మినిస్టర్లు గారు ఎమ్మెల్యేలు గారు వీళ్ళందరూ కూడా పాల్గొనడం జరుగుతుంది ఈ ఈ ఎక్స్పో ఎక్స్పో మట్టుకు రాజమండ్రిలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా వీక్షించి వాళ్ళకి ఎక్కడ ఏ లబ్ధి పొందుతారు అన్నది చూసుకొని ఈ రెండు మూడు రోజుల్లో కూడా ఈ కడే ఎక్ఫోని తప్పకుండా వాళ్ళు చేయాలని ఆశిస్తున్నాను మొదలు ఏంటంటే రాజమండ్రి ఉన్న ప్రజలందరూ కూడా ఈ ఎక్స్పోలో పాల్గొని వాళ్ళు దీన్ని ఘనంగా చేయాలని నేను ఆశిస్తాను థ్యాంక్ యూ వెరీ మచ్